మహారాష్ట్రలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్కి అలాగే ఐఏఎస్ అధికారి అంజనా కృష్ణ గారి మధ్య అయితే ఒక ఆసక్తికర సంభాషణ జరిగింది. అక్రమ ఇసుక రవాణాని అరికట్టడానికి ఆవిడ డైరెక్ట్గా స్పాట్కి వెళ్ళిపోయి అక్కడ అక్రమంగా ఇసుక తవ్వుతున్నటువంటి వారిని అడ్డగించారు. దాంతో కొంతమంది అజిత్ పవార్ అనుచరులు అందరూ వచ్చేసి ఆవిడపై కొంచెం అంటే మాటల వరకే దాడి చేసి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ భయపెట్టారు. ఆవిడ వినకపోయేసరికి డైరెక్ట్గా అజిత్ పవార్కే ఫోన్ చేసి ఇచ్చేశారు. అంటే వాళ్ళిద్దరికి ఎంత డీలింగ్ ఉందో చూడండి. ఒక కార్యకర్త రూపంలో వచ్చినటువంటి అతను డైరెక్ట్గా ఒక ఉప ముఖ్యమంత్రికి ఫోన్ చేస్తే ఆయన మాట్లాడాడు. కలెక్టర్కి ఇవ్వండి నేను మాట్లాడుతానంటే ఆవిడ మాట్లాడింది. అయితే మీరు ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ అని నమ్మకం ఏంటి అంటూ ఆవిడైతే ప్రశ్నించింది. నీకు ఎంత ధైర్యం, నన్నే ప్రశ్నిస్తావా, అయితే వీడియో కాల్ చేయండి సార్ అని చెప్పింది ఆవిడ. వీడియో కాల్ నేను ఎందుకు చేస్తాను, నీకు నమ్మకం లేదు కదా, నువ్వే వీడియో కాల్ చేయంటే ఆ నెంబర్కి ఆవిడేమొచ్చేసి వీడియో కాల్ చేస్తే అవతల అజిత్ పవార్ ఉన్నాడు. దాంతో ఆవిడ చెప్పింది, ఇసుక రవాణా ఇక్కడ ఈ మాఫియా జరుగుతుంది సార్, ఇక్కడ అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది, దీన్ని అరికట్టాలి మీరు మేము కలిసి అంటే, నీ విధులకి నేను ఆటంకం రానమ్మా, కాకపోతే అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవడమే మంచిది అంటూ ఆయన అయితే ఫోన్ పెట్టేశాడు. ఇది ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతుంది. ఒక వ్యక్తి వచ్చి అక్రమ ఇసుక రవాణా జరుగుతున్న దగ్గరకు వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రికి ఫోన్ చేశాడంటే డీలింగ్స్ ఏ విధంగా ఉంటాయి. పైగా ఒక ఐఏఎస్ అధికారిని నీకెంత ధైర్యం అంటే వీళ్ళు ఒక 5 సంవత్సరాలు ఉండిపోయేదానికి కష్టపడి చదివి ఐఏఎస్ అయినటువంటి వారిని ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఈవిడికంటే అతను ఉప ముఖ్యమంత్రి అని తెలియదు, కానీ అతనికి తెలుసు కదా. ఎందుకంటే ఫోన్ చేసేవాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి ఇక్కడ అడ్డగిస్తున్నారని, కలెక్టర్ వచ్చి అడ్డగిస్తున్నారని చెప్తారు. అయినా సరే వాళ్ళు ఏమొచ్చేసి నీకు ఎంత ధైర్యం అన్నాడంటే అధికారులకి వీళ్ళు ఎంత విలువిస్తున్నారో చూడండి. ఆయన నిజంగా అంత చిత్తశుద్ధి కలిగిన వ్యక్తి అయితే, అమ్మ నేను వీడియో కాల్ చేస్తాను, నేను ఉప ముఖ్యమంత్రిని, నీకు అక్కడ ఉండడం ప్రమాదకరం, దాన్ని మనం పరిష్కరిద్దామని వెళ్ళిపోయినా అనాలి. లేదనుకుంటే ఆయన అనుచరులైనా అక్కడ ఆగిపోయని చెప్పాలి, వాళ్ళని మీరు వెంటనే తవ్వకాలు ఆపేయండి అని చెప్పాలి. అక్రమ ఇసుక రవాణా కాకపోతే ఆవిడ ఎందుకు వస్తుంది అంటే మొత్తం దేశం మొత్తం కూడా ఈ అక్రమ ఇసుక రవాణాని మాత్రం ఆపలేకపోతున్నారు ఎవరు కూడా. ఇందులో రాజకీయ నాయకులే ఇందులో డైరెక్ట్గా ఉంటే ఇంకెవడో ఆపుతాడు? వ్యవస్థని నడిపేవాడు వాడే. ఇంకా వాళ్ళే ఈ అవినీతిలో కూరుకుపోతే ఇంకెక్కడ ఆపుతారు? అది ఏ పార్టీ అయినా కానివ్వండి, పార్టీలతో మనకు పని లేదు. అవినీతి పరులు ఎక్కడున్నా సరే మనం వ్యతిరేకించాల్సిందే.